మొత్తం శ్రీ నారపు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా కడప జిల్లా జమ్మలమడుగు మండలం జమ్మలమడుగులో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పదమూడు జతలు పాల్గొన్నాయి. డ్రా తీయలేదండి, డ్రా తీస్తారు కొద్దిసేపు ఉంటే. ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
నేను చేస్తా బ్రో.
బాబు సౌండ్ ఆఫ్ చేయమా?
You don't worry.
Mic set off చేయి, ఓన్లీ మైక్ మాత్రం పెట్టు.
కొట్టలేను, నాకు లాకలేని తెలుసు.
నువ్వు చంద్రన్న నీకాడ ఎనిమిది వందల డబ్బులు ఉందా? చంద్రన్న నెంబర్ చెప్తాను, ఆయన కూడా చెప్తా.
ముప్పై మంది
నేనే పెట్టినది
నువ్వేనా?
కడప కడప.
నా
వంద మళ్ళీ ల్యాండ్ ఉంటే ఉంది ఉంటే
చిల్లర కావాలన్నా ఐదు వందలకు అవన్నా? చిల్లర కావాలన్నా?
అన్ని మడతలు పెట్టి ఒకసారి
అన్నీ ఒక సైజులో దింపే.
బాబు ఎలక్ట్రీషియన్ స్టేజ్లో కొన్ని మైక్ కట్టు బాబు. నువ్వు ఎలక్ట్రీషియన్ స్టేజ్లో కొన్ని మైక్ కట్టాలా? శ్రీ నారాయణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పదమూడు జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దపట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారు జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తల జత మొదటి పేరుగా నమోదు చేసుకోవడం జరిగింది. రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. శ్రీ కోటేశ్వర స్వామి శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు నాలుగో వారు రంగాపురం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు. ఐదో పేరు ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా సమరసింహ డాన్. ఆరో పేరుగా శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో D P R memorial D C S R bulls D V S Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. ఎనిమిదో పేరుగా శ్రీ నారాయణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వంగల వెంకట్రామరెడ్డి గారు, మరొకటి గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. తొమ్మిదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాడిపట్ల సీకేజీల మండలం, కడప జిల్లా కంబైన్స్. షిరిడి సాయిరాం ఆశీస్సులతో రెడ్డిచల్ల వెంకట్రామరెడ్డి గారు, అలంకారపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు తొమ్మిదో పేరుగా. పదో పేరుగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, పెద్ద గొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్. శ్రీ బిల్లవ స్వామి ఆశీస్సులతో యశస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు పదవ పేరుగా. బాబు సారు అయితే సరిగ్గా రాలా క్లారిటీ. శ్రీ పదకొండవ పేరుగా సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, పెద్ద గొట్టిపాడు ప్రత్తిపాడు జిల్లా అండ్ కమైన్స్. శ్రీ గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్. పన్నెండో పేరుగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బోస్ వారాది బాబు ఎలక్ట్రీషియన్ సరే మైకిల్ ప్రాపర్ చూడు. విఆర్సి బోస్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. పదమూడవ పేరుగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాండ్ల శ్రీ ప్రణయ్ గారు, మిడుగురు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారండి. మొత్తం పదమూడు జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. ఎవరైనా పేర్లు నమోదు చేసుకోవాలంటే ఐదు నిమిషాల్లో వచ్చి మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలా. గౌరవనీయులు పెద్దలు జూటూరు రామకృష్ణారెడ్డి గారు కూడా వేదికని అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ పక్కన
అన్న చంద్రన్నకు కేటగిరీ లేవన్నా, ఇవి న్యూ కేటగిరీ విభాగం, రేపండి సీనియర్స్ విభాగం. హాయ్ అన్న, అజయ్ అన్న,
అమ్మాయిలు ఏమొద్దా ఉన్న
అవునన్నా.
ఒకటే సైజులో నీ చూసుకో. లావుడాయి కొన్ని.
మొత్తం పదమూడు జతలు పాల్గొన్నాయండి. కేఎల్ఆర్ చిరంజీవి గారు, జ్ఞానాల మందంతా హాయ్ అన్న, ప్రసాద్ అన్న హాయ్ అన్న.
ఒకరే ఒకరే చుట్టండి నాన్న,
జిఎల్ఆర్ బుల్స్ ఉన్నాయండి.
అన్న చుట్టండి, ఒకరే చుట్టండి, అన్ని కలతిప్పండి.
మొత్తం పదమూడు అన్న.
ఇప్పుడే నీళ్ళతోనే మాకు భయం అవుతుంది కోర్టు.
మా నీళ్ళతో మేము అల్లాడిపోతున్నాం స్వామి. జమ్మలో మడుగు
కలచాలంటే నీళ్ళలో వచ్చేది కలిసేది.
జమ్మలమడుగు మడుగు
జమ్మలమడుగు మడుగు చూపించింది మాకు.
చంద్రనా పదిన్నర అయిందినా, పదకొండు రమ్మందామా?
పదకొండు వచ్చినాక స్టార్ట్ చేస్తాం. వాళ్ళు ఎప్పుడైనా రాని ఇంకా వాళ్ళతో మళ్ళా నేను నువ్వు స్టార్ట్ చేసే లోపల నేను కనుక్కుంటా.
అట్లా కాదు, ఫస్ట్ కాడి పదకొండు రమ్మందామా?
రమ్మన్నా ఎమ్మెల్యేని నేను కనుక్కుంటా. నేను నాగేశ్వర ఎమ్మెల్యేని కనుక్కుంటా.
అయిందన్నా
అంతలో ఒక్క నిమిషం డ్రా అయిపోతుందని చెప్తాను. చెప్తా.
జమ్మలమడుగు జమ్మలమడుగు కానీ
అంటే ఇంకా డ్రాదికి ముందు చెప్పాలన్నమాట, వాళ్ళు అట్లా ఇబ్బంది లేకుండా.
మళ్ళీ మళ్ళీ చేస్తా, నేను సాయంత్రం ఫోన్ చేసినాక మాట్లాడతాను నీతో.
నా తొక్కిచ్చేది గ్యాప్లో గ్యాప్లో తొక్కిచ్చి పోసేది ఇంకా ఆయన కాటికి అవుతుంది అంతే. ఇంకా ఇంకా అంతే. ఇంకా ఇప్పుడు తొక్కిచ్చేది తొక్కమని చెప్తాను, మళ్ళీ తలకాయ నొప్పి.
దగ్గర అయినాయి కదా.
వైబ్రేటర్ బాబు నువ్వు కానీ మనం తొక్కించుకో.
ఓరి
వైబ్రేటర్
పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుందండి.
దేని స్లిప్పులు అక్కడ పోయినాయి.
సుబ్బారెడ్డి గారు వైబ్రేటర్.
అన్నా అన్నా ఒక నిమిషం చిరంజీవనా చెప్పు, విషయం చెప్పు నాకు. ఇప్పుడు నువ్వేం చెప్పు విషయం
ఇప్పుడు మనం డ్రా ముందు ఎన్ని గంటలకు రావాలి ఫస్ట్ కాడ అని చెప్పాలి, టైం ముందే తెలియాలి ఆ టైం.
చెప్తావు. వాళ్ళు రావాలన్నా ఎట్ట వాళ్ళని కనుక్కోవాలన్నా
నువ్వు ఒకవేళ వాళ్ళు బిజీ షెడ్యూల్లో ఉంటే యా జతకు వచ్చి ఆ జతకు ఓపెనింగ్ చేయొచ్చు, మన పని మనం చేసుకోవచ్చు.
అది ఒక్క ఒక్క సెకండ్, ఒక్క సెకండే.
ఎందుకంటే వాళ్ళు ఒకవేళ రెండు గంటలకు మూడు గంటలకు వచ్చేటుంటే మన జతలు అయిపో మనం ఇబ్బంది పడతాం, ఎందుకంటే
లేదు లేదు అంత లేదు, అంత టైం లేదులే.
తెలుగు చెరువు గిత్తలు హాయ్ అన్న, ప్రసాద్ అన్న హాయ్ అన్న.
వాతావరణం సహకరించలే. అవునా?
చూడు నేను ఎంచుకో
నాకు చెప్పలేదన్న, ఇంకా కంటిన్యూగా బ్రేక్ ఉంటుంది అనేది చెప్పలేదు, చెప్తారు.
సార్, అన్నీ ఎంచుకొని చెప్తా అన్నా. ఇప్పుడు డ్రా తీస్తున్నాము. డ్రా ఒక్క నిమిషం ఇన్న ఒక డ్రా తీస్తున్నాం డ్రా తీస్తున్నాం డ్రా తీసిన తర్వాత పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తున్నాం. చేయమంటున్నాడు. మళ్ళీ మధ్యలో ఎప్పుడు వచ్చినా ఓకేనా అన్న? అన్న ఎమ్మెల్యే గారు అబ్బాయితో పాపాయితో పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తాంగా.
ఎద్దులు ఎద్దు ఇప్పుడు డ్రా ఇంకా ఇప్పుడు అందుకోసం వస్తారంటే మేము రౌండ్ ఆఫ్ చేసి పెట్టాము, ఇంకా డ్రా తీయలే. డ్రాకు వాళ్ళు ఓకే ఓకే అన్నా, డ్రాకు ఓకే తీస్తారు ఫస్ట్. అందుకు నేను అనేది పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తాం నా. ఇప్పుడు డ్రా అయిపోతుంది, ఐదు నిమిషాల్లో డ్రా అయిపోతుంది.
రమేష్ అన్న హాయ్ అన్న.
పదకొండు గంటలకు వాళ్ళు వచ్చినాక మేము స్టార్ట్ చేస్తాం.
మొదటి బహుమతి లేదండి.
వాళ్ళు వచ్చేంత వరకు ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ పదకొండు పదకొండుకు అటు ఇటు. ఓకే, పదకొండుకు ఓకే.
పొద్దున అది కార్యక్రమం
మీ మీకోసం రోలింగ్ అవుతుంది అనేది ఇంకా మీకోసం వెయిట్ చేస్తాంగా. సరే సరే, నువ్వు పదకొండు గంటలకు రెడీగా. అదే నేను పదకొ అన్న వాళ్ళు వచ్చేంత వరకు, ఎమ్మెల్యే గారు భూపేష్ ఇద్దరు వచ్చేంత వరకు వెయిట్ చేస్తాంగా. పదకొండుకు అనుకున్నా, పదకొండుకు చెప్పునా? చేస్తాం చేస్తాం నా చేస్తాం నా. ఓకే, వస్తారండి వాళ్ళే. నువ్వు డ్రా అంటే తీసి వాళ్ళకి ఎవరి నెంబర్లు వాళ్ళకి కేటాయించు. పదిన్నర అయింది, పదకొండుకు వస్తారు.
ఓకేనా?
నువ్వు డ్రా చేసి అనౌన్స్ చేసేసి.
జిఎల్ఆర్ జిఎల్ఆర్ బుల్స్ వచ్చాయి, ఆర్కే బుల్స్ వచ్చాయి, వచ్చాయి.
రైట్, ఓకే.
కంటిన్యూషన్ ఆపేది ఏమైనా ఉందా?
కంటిన్యూ ఉన్నా ఈ క్లైమేట్ లో అవునా?
మైకులు
అదే మరి చెప్పలే.
మళ్ళీ బ్రేక్ పెడితే ఇబ్బంది పడుతుంది.
ఇబ్బంది అంతేగా.
మళ్ళీ సాయంత్రం వాన వాన పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
అదే ఏ విషయం చెప్పలేదు.
గుడ్ మార్నింగ్ అన్న. భోజన విరామం ఉంటూ ఏమి ఉండదండి, కంటిన్యూ పోటీ.
విరామం అంటూ లేదు.
మొత్తం పదమూడు జతలు పాల్గొన్నాయి. పదమూడు జతలకు యథావిధిగా కంటిన్యూగా పోటీ నిర్వహించబడుతుంది.
ఒకసారి లోపల ఉండేటివన్నీ ఒకసారి ఇది పై అన్ని పుట్టినాయి. ఆడున్నావు రా.
వెంకటరమణ హాయ్ అన్న.
కూర్చో.
చంద్రన్న నిలబడట్లే.
అవునన్నా, వర్షాలు ఉన్నాయి కాబట్టి కంటిన్యూ పెడితేనే మేలు.
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు ఈ సంవత్సరం కూడా మన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు ఉమ్మడి ఆ యొక్క మూడు పార్టీల నాయకుల ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు చదిపిరాల భూపేష్ రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యం
భూపేష్ సుబ్బరామరెడ్డి
భూపేష్ సుబ్బరామరెడ్డి గారి ఆధ్వర్యంలో కనీవిని ఎరగని రీతిలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గౌరవ సింగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారి సంపూర్ణ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా న్యూ కేటగిరీ విభాగానికి డ్రా తీస్తున్నాం. రాష్ట్ర అంతరాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది టీం ఉండాలా? ఏడు మంది టీం కూడా మొదటిసారి రిఫరీ నీరు కొట్టినప్పుడు ఎవరైతే ఉంటారో చివరి సెకండ్ వరకు అదే టీమే ఉండాలా, మధ్యలో మార్పు అంటూ ఉండరాదు. రిఫరీ నీరు కొట్టిన తర్వాత కాడి విరిగినా, పెట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాత వంగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదు. మొదటి జతకు మాత్రమే కోర్టులో పూజా కార్యక్రమానికి అనుమతి ఉంటుంది. ఆ తదుపరి జతల వారు పూజా కార్యక్రమాలు మీ బండ వద్దనే పూర్తి చేసుకుని జత గాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలి, ఆలస్యం లేకుండా. కుడి ఉన్నటువంటి భాగంగా కషాయంలో కొలత అంతవరకు చూసుకొని జతలు పోటీ నుంచి తయారు చేయడం జరుగుతుంది. ఆ చివరి కానీ ఈ చివరి కానీ బండ ముందర కలిసి లేదుగా రాత తీసి రాట వేయాలండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ముందు తెలియజేయండి. ఇప్పుడు సమయం పది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. పదకొండు గంటలకు మొదటి జత ఏ జత వచ్చినా సరే జత రెడీగా ఉండాలి.
కాడి బయట
ఓకేనా? గాడి బయట ఫస్ట్ కాడికి మాత్రమే పూజా కార్యక్రమం. ఓకే కదా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రేపు ఓకే, కంటిన్యూ పోటీ. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా?
నెంబర్ సెవెన్
ఏడు నెంబర్ సెవెన్
బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత ఏడో జత అండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు చంద్రకళ, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. పన్నెండు.
చంద్రకళ పన్నెండు అండి.
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో పెరమల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు వారి కమైన్స్ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రహమత్
నెంబర్ వన్
ఒకటి నెంబర్ వన్ అనా అలా రెడీగా ఉండాలి పదకొండుకి.
అనుభూతి రవిశంకర్ గారి రెడ్డి గారిదండి. కంబైన్ జతగా మొదటి జత
శ్రీ జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం. ఎనిమిది.
శ్రీరంగాపురం ఎనిమిది అండి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శ్రీశా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు సమరసింహ డ్రా ఆరు నెంబర్ సిక్స్.
ఆరు అండి.
శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో D P R memorial D C S R Bose T S Pavitra Reddy గారు అయోధ్య నగర్. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి
మంచి కాంపిటీషన్ వస్తుంది. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు.
పదమూడు చివరి జత.
వాళ్ళకి ఎమ్మెల్యే వచ్చాడు, లాస్ట్ బహుమతులు తీసుకుంటా.
శ్రీ నారాయణ వెంకటేశ్వర స్వామి ఆశ్రమంతో వంగర వెంకట్రామరెడ్డి గారు మరొకరి.
మరొకటి మరొకటి
ఐదు, నెంబర్ ఫైవ్ ఐదు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రమంతో ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాడిపత్ర కమ్మాయి. శ్రీ సాయిరామ ఆశ్రమంతో రెండుచర్ల వెంకట్రామరెడ్డి గారు అనంతనపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా.
నెంబర్
నాలుగు.
వైవిఆర్ఆర్ బుల్స్ అండి. Number four.
Shri Suvarchala సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రమంతో గరికపాటి లక్ష్మణ చౌదరి గారు పెద్దపల్లిపాలెం కమ్మాయి. శ్రీ పునవ స్వామి ఆశ్రమంతో ఎస్ఎస్వి టేలర్ షేక్ మహమూద్ గారు మలయాళ. తొమ్మిది.
Number nine B R R bulls అండి, షేక్ మైమునా గారు అండి. కంబైన్డ్ జత నెంబర్ తొమ్మిది.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రమంతో గరికపాటి లక్ష్మణ చౌదరి గారు తనయుడు గరికపాటి వెంకట్ గారు దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. మూడు, నెంబర్ త్రీ. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రమంతో విఆర్సి స్వరాజ రామచరణ్ గారు తొమ్మిది. శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రమంతో బొమ్మల రాజేశ్వరి గారు సరస్వతిపేట. పది.
పదకొండే.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రమంతో వేమల్ల శ్రీ పున్నయ్య గారు నలుగురు ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు పదకొండు.
సార్.
అలా డ్రాలో మొట్టమొదటి జత వారు ఆలస్యం వాళ్ళు పదకొండు గంటలకు జత ప్రవేశపెట్టారా? శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశ్రమంతో వెలుమల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కంబైన్. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశ్రమంతో ఇరవై లక్ష్మీరెడ్డి గారు రహమాన్ కంపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. రేపు ఓకే. బాబు రోలర్ డ్రైవర్
లేదంట.
లేరు.